మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రాగిడి లక్ష్మారెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చిన కేసీఆర్, కేటీఆర్ కి ధన్యవాదాలు తెలిపారు. కలిసికట్టుగా పనిచేసి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపిస్తామని తెలిపారు. రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, మల్కాజ్గిరి ప్రజలకు బీజేపీ ఈటెల ఏం చేశారని ప్రశ్నించారు.
మాది మీ అందరు భుజాలు మెచ్చుకుంటారు మనం. ఎందుకంటే లాస్ట్ పదేళ్లలో మీ అందరు తెలుసు, అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఎట్లుండే తెలంగాణ వచ్చినాక ఎట్లయింది అనేది అందరికీ తెలుసు. కాబట్టి అందరు ఈ రోజుల సిటీలో అందరు తెలిసింది కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. సరే, గవర్నమెంట్ పోయినా కూడా ఇప్పుడు మాత్రము ఈ డెవలప్మెంట్ వేరే ఎవరు చేయరనేది మీకు అందరు కూడా ఐడియా ఉంది. కాబట్టి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే హైదరాబాద్ డెవలప్మెంట్ ఎంత ఎంత బాగా డెవలప్మెంట్ జరిగిందో కేసీ కేటీఆర్ సాబు, కేసీఆర్ సాబు ఎంత బాగా చేసిర్రు మీ అందరికి ఐడియా ఉంది.
వీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా నన్ను రికమెండ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మిత్రులారా, మనం పోయినసారి ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో మా కార్పొరేటర్లు అందరూ కూడా మన దగ్గరనే కాకుండా, మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీ కాకుండా ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీలో మన లక్ష్మణ్ గెలిపించుకోవడానికి మా కార్పొరేటర్లు అందరూ కూడా కార్పొరేటర్లు అనుకోండి, అలాగే ఎక్స్ కార్పొరేటర్లు అనుకోండి, అలాగే డివిజన్ అధ్యక్షులు చాలించెల్లి మీతో మమేకమై మీ దగ్గర మీ అందు నేను ఒక తమ్ముళ్ళలాగా అన్నులాగా ఉన్నా కాబట్టి నన్ను మీరందరూ ఆశీర్వదించాలి. నన్ను మీరు ఏదైతే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో మరి మీరు అత్యధిక మెజార్టీతోటి లక్ష్మణ్ అనే కానీ వేరే ఎమ్మెల్యేలు కానీ గెలిపించారో అట్లే నన్ను కూడా మీరు దీవించి అత్యధిక మెజార్టీతోటి నన్ను ఇక్కడ గెలిపించాలని చెప్పి మీ అందరికి విన్నపించుకుంటూ thank you, thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.